ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై నాలుగవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మీ యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల ప్రకారం ఏం జరగబోతోంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఏదైనా సాధించాలి అనే పట్టుదలతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై నాలుగవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. చాలా కాలం నుండి మీరు శత్రువులుగా భావిస్తున్నటువంటి వ్యక్తులు మీ యొక్క శత్రువులు కాదు, వారు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు అనే విషయం ఒక సంఘటన ద్వారా మీకు అర్థం కాబోతుంది. అలాగే కుటుంబ అది ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు. ఇలా ఎవరైనా సరే చాలా కాలం నుండి వారు మీ కీడును కోరుకునే వ్యక్తులని మీరు ఒక భావనలో ఉన్నారు. కానీ వారు మీ కీడును కోరుకునే వ్యక్తులు కాదు, మీ మంచిని కోరుకునే వ్యక్తులే అనే విషయం ఒక సంఘటన ద్వారా మీకు తేట తెల్లం కాబోతుంది. అంటే మీరు ఇది వరకు ఏ విషయంలో అయితే పొరపాటు పడ్డారో అది కేవలం పొరపాటు మాత్రమే, అది నిజం కాదని మీరు గ్రహించగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు Simha rasi వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపటానికి మీరు ప్రయత్నం చేస్తారు.
అనుకోని ఒక పని కారణంగా వారితో సమయం గడిపే అవకాశం మీకు ఉండదు. అలాగే రోజు దిన ఫలాల ప్రకారం బంధువుల నుండి లేదా మిత్రుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వాన పత్రికను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే Simha rasi వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇదివరకు మీరేవైనా ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే ఆ ప్రయత్నాలకు సంబంధించి సక్సెస్ఫుల్ ఫలితాలను ఈ రోజు మీరు చూడబోతున్నారు. వినియోగదారుల నుండి ప్రశంసలు దక్కబోతున్నాయి. ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఎదుర్కొంటున్న సవాళ్లకి పరిష్కారం లభించబోతుంది. పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తులు ఎవరైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఉన్నారో ఈ రోజు మీరు చేసే ఒక పని కారణంగా పార్టీలో మీకు చక్కటి గుర్తింపు లభించబోతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరిగే ఒక మంచి పనిని మీరు చేయబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేసే అవకాశాలు Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై నాలుగవ తేదీ శనివారం అనేది ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఉండబోతుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.